నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుంటాం. ఎందుకంటే మనం గత వీడియోలో చూసుకున్నాం. పదకొండేళ్ల బాలుడు ఉత్తరప్రదేశ్‌లో చాలా అద్భుతంగా చెప్పడం జరిగిందని. అలాగే మరొక అద్భుతమైనటువంటి వీడియో ఏంటంటే, నా వీడియోలు కూడా నేను నా నాకు తెలిసిన విధంగా నేను రాసుల కోసం చెప్పడం. అలాగే ఎవరైతే వివిధ రాష్ట్రాల్లోని పేరుగాంచిన వాళ్ళు చెప్పినవి కూడా మీకు నేను చెప్పడం కూడా జరుగుతుంటది. ఎందుకంటే ఇంట్లో పెద్దవారు అంటుంటారండి, ఎవరి నోట్లోని ఎంత మంచి మాటతోటి శుభం పలికితే వారు వారి జీవితాల్లో ఎంతో ఆనందంగా ఉంటారు అని. ఎవరి నోట్లో ఎలాంటి ఒక మంచి మాటలు వస్తే మన జీవితానికి ఎలాంటి అదృష్టం పడుతుందో తెలియదు కదండి. అందుకే గొప్ప గొప్ప వాళ్ళు మహాజ్ఞానులు అవ్వచ్చు, లేదంటే ఎ- ఎవరికైతే శక్తులు భగవంతుడు ఎవరికైతే శక్తులు ఇస్తాడో అలాంటి వారి చేత కూడా మనం వెళ్ళి మన రాసుల కోసం అడిగి వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ తెలుసుకొని ఆ విషయాలు మన జీవితంలో జరిగితే అంతకన్నా ఆనందం ఏముంటుందండి. అలాగే ఎక్కడో కర్ణాటక రాష్ట్రంలోని ఎక్కడో చిన్న మారుమూల గ్రామంలోని ఒక చిన్న బాలిక పునర్జన్మ వచ్చిందని చెప్పి చెప్పడం, ఆ విషయాలన్నీ కూడా గ్రామ పెద్దలన్నీ కూడా పాప చెప్పిన విషయాలన్నీ కూడా కరెక్టా కాదని వాళ్ళు వెళ్ళి అన్నీ తెలుసుకుంటే అవన్నీ కూడా కరెక్ట్ అనేది తెలియదు. అలాగే తను ఆధ్యాత్మికంగా చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం, అవి కూడా కరెక్టా కాదా అని చెప్పి వాళ్ళన్నీ కూడా రీసెర్చ్ చేసిన తర్వాత అవన్నీ కూడా నిజమవ్వడం. అలాగే గొప్ప గొప్ప పండితులు, అలాగే పెద్ద పెద్ద జ్యోతిష్యులు వీరందరూ కూడా వెళ్ళి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా మహా అద్భుతంగా సమాధానాలు చెప్పడం. అలాగే ఎవరైనా వచ్చి వాళ్ళకి పలానా కష్టాలు వాళ్ళు చెప్పకుండానే మీరు ఈ కష్టాలతోటి మీరు ఈ బాధలతో వచ్చారు, ఈ కష్టాలు మీరు ఇలా పూజలు చేసుకుంటే ఇలా ప్రార్థించుకుంటే భగవంతుడికి మీకు సమస్యలన్నీ కూడా తీరిపోతాయని చెప్పగానే వాళ్ళందరూ కూడా నిజమే నిజమే అని చెప్పి ఎంతో సంతోషంగా రెండు చేతులు జోడించి వాళ్ళు వెళ్ళడం. అలాగే పాప ప్రతి నెల కూడా ద్వాదశ రాశుల కోసం కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, మీ జీవితంలో ఇలా జరగబోతోంది, ఇలా గొప్ప గొప్ప విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది. అందులో కొన్నిటువంటి ఒక ఐదు విషయాలు మహా అద్భుతమైనటువంటి విషయాలు ఆ పాప చెప్పినవి మన జీవితంలో జరిగితే అవే చాలు అనుకుంటాం. ఆ ఐదు విషయాలు కూడా మనం వృషభ రాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి విషయాలు. ఎందుకంటే నిజంగా ఈ ఐదు విషయాలు కూడా మన జీవితంలో మనకి మరి ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో జరిగితే ఇంక మనం ప్రతి నెల కూడా మనం తప్పకుండా విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చాను. అందుకే నా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం ఈ ఛానల్ని వెతుక్కోవడానికి కానీ, లేదంటే ఆ పాప చెప్పినటువంటి ప్రతి నెల విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నట్లయితే మాత్రం నిజంగా ఈ నెలలో నా పాప చెప్పిన మన జీవితంలో జరిగితే మాత్రం ఇంకా అంతకన్నా ఆనందం ఏముంటుంది? ఇంక ప్రతి నెల కూడా మనం ఎంతో ఆధ్యాత్మికంగా పాప చెప్పినవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తే మన జీవితం చాలా అత్యున్నతమైన స్థాయికి వెళ్తుంది కదండీ. అలాగే ఆ పాప చెప్పినటువంటి ఐదు విషయాలే, ఐదే ఐదు విషయాలు వృషభ రాశి వారి కోసం చెప్పారు. అందులో ఒక రెండు విషయాలు జాగ్రత్తలు ఉన్నాయి. మరో ఒక మూడు విషయాలు గండాల విషయం పరకరక. ఇలాగా పది విషయాలు పూర్తిగా మనకు చాలా చక్కగా మన వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిది, పాప చెప్పిన విషయంలో పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందటండి. మహా తెలివితేటలతో ఉంటారు పిల్లలు. అలాగే ఉద్యోగ విషయాల్లో ప్రైవేట్ రంగంలో కానీ, మీరు గవర్నమెంట్ రంగంలో కానీ మీ కృషికి తగ్గటువంటి ఉద్యోగం దొరుకుతుంది. మీరు ప్రయత్నించండి, మీరు కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీరు సమయాన్ని వృధా చేస్తున్నారు. మీరు ప్రయత్నం గట్టిగా చేశారు అంటే మాత్రం మీకు అపారమైనటువంటి తెలివితేటలు ఉన్నాయి. ఆ తెలివితేటలు వినియోగించుకోండి. అలాగే భగవంతుని నామస్మరణ చేసుకుంటూ మీరు ఉదయాన్నే లెగిసి మీ పనులు మీరు చాలా చక్కగా చేసుకున్నట్లయితే మాత్రం విద్యార్థులకి మీ భవిష్యత్ అనేది మహా అద్భుతంగా ఉంటుంది. బద్ధకం అనేది పక్కన పెట్టండి. కృషి మీద మీరు ధ్యాస పెట్టండి. మీ జీవితంలో అనుకునేటువంటి లక్ష్యాలన్నీ సాధిస్తారు. ఎందుకంటే మీకు ఒక అద్భుతమైనటువంటి టైం అనేది నడుస్తుంది. అలాగే మ్యారేజ్ సంబంధాల విషయంలో కూడా మీరు చాలా అజాగ్రత్తలు, అంటే కొన్ని కొన్ని విషయాల్లోనే మీరు పట్టించుకోవటం లేదు. మీకు ఒక మంచి సంబంధాలు రాబోతున్నాయి. ఈ సెప్టెంబర్ నెలలోనే మీ పిల్లలకి మీరు మ్యారేజ్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ మీ ఇంటి దగ్గరికి ఒక మంచి సంబంధాలు వస్తాయి చూడండి. ఎందుకంటే మనకి ఏదైనా సరే, ఎప్పుడైనా సరే, ఏ విషయంలో అయినా సరే మనం అది ప్రతి విషయంలో కూడా పట్టుకున్నట్లయితే మాత్రం మన జీవితంలోని మన ఏ విషయం కూడా చేజారకుండా ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా మీరు రెండు వేల ఇరవై నుంచి ఈ వృషభ రాశి వాళ్ళు ఎన్నో ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బంగారాలు తనఖా పెట్టడం దగ్గర నుంచి, ఇంటి కాగితాలు తనఖా పెట్టిన దగ్గర నుంచి, బయట నుంచి అప్పులు తీసుకొచ్చి మీరు కుటుంబాలను మెయింటైన్ చేస్తూ, కుటుంబ విషయాల్లో ఇబ్బందులు పడుతూ, ఇటు మీకు రావాల్సిన డబ్బు మీ చేతికి అందక, అలాగే మీ కుటుంబాల నుంచి, మీ ఫ్యామిలీ నుంచి మీకు రావాల్సిన డబ్బు కానీ, ఆస్తి కానీ అవి అందక, అలాగే మనకి రావాల్సిన డబ్బు అప్పు రూపైనా తీసుకుని వాళ్ళు మనల్ని ఏడిపించడం, బాధ పెట్టడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆర్థికంగా ఎన్నో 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 సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల నుంచి కూడా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఆర్థికంగా కూడా మీరు చాలా అద్భుతంగా ఆర్థికంగా మీరు చాలా అద్భుతంగా ముందడుగు వేయబోతున్నారు. మీరు ఎప్పుడు చూడనటువంటి డబ్బులు మీరు సెప్టెంబర్ నెలలో చూడబోతున్నారు. మీకున్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. అలాగే ఖర్చులు మీరు పెట్టే విధానం కూడా మీరు మార్చుకోండి. ఎందుకంటే మీరు ప్రతి విషయాన్ని కూడా రూపాయి ఖర్చు చేయడానికి పది రూపాయలు ఖర్చు పెడుతుంటారు. కానీ మీరు ఏదైతే అవసరం అనుకున్న దాన్ని దాని మీద మీరు ఖర్చు పెట్టండి. ఏదైతే అనవసరం అనుకుంటున్నారో మీరు ఆ విషయం జోలికే వెళ్ళొద్దు. ఎందుకంటే ప్రతి సమయం కూడా మీకు ప్రతి సమయం కూడా ఎంతో విలువైనది. అలాగే ప్రతి రూపాయి కూడా మీకు ఎంతో విలువైనది.
ఇలాంటి అద్భుతమైన విషయాలు ఇంకెవరు చెప్తారండి. మరి ముఖ్యంగా స్త్రీల ఆరోగ్యం కోసం. మీరు చాలా ఆరోగ్యాలు, అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి స్త్రీలకైతే మహా ఆరోగ్యం అనేది చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ మీకు ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది. మీరు అనుకున్నటువంటి లక్ష్యాల దిశగా. ఎందుకంటే కుటుంబం, భార్య, పిల్లలు, భర్త ఒక మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా చాలా అద్భుతంగా ఉంటుందట మీ ఫ్యామిలీ అంతా కూడా. ఇంట్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఆ భార్య ఇంట్లో తల్లడిల్లిపోతుందటండి ఆ శ్రీమూర్తి. మరి ఇటు భర్తకి వ్యాపార పరంగా నష్టం వచ్చినా, లేదంటే పిల్లలకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చినా, మ్యారేజ్ సంబంధాల పరంగా అవ్వచ్చు, చదువు విషయంలో అవ్వచ్చు, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఆ మొత్తం ప్రెజర్ని ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు తీసుకొని దాని మీద హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా రావడం కూడా జరుగుతూ ఉంటుంటదండి. అందుకే ఆరోగ్యం మీద చాలా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టండి. అలాగే మీ కుటుంబం మీద చాలా విపరీతమైనటువంటి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా ఇంట్లో మీరు ఎప్పుడు కూడా దిష్టి తీసుకుంటూ ఉండండి. మీ ఇంటికి, మీ కుటుంబానికి దిష్టి అనేది తీసుకుంటూ ఉండండి. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా సాయంత్రం పూట సాంబ్రాణి కానీ, గుగ్గులం కానీ వేస్తూ ఉండండి. అలాగే చెడు కళ్ళు మీ కుటుంబం మీద పడకుండా ఉండడానికి, చూడండి, చెడు కళ్ళు అనేవి మీ ఇంటి మీద పడకుండా ఉండడానికి మీ ఇంట్లో ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉదయం సాయంత్రం కూడా పూజలు చేసుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా సుఖ సంతోషాలతో మీ కుటుంబం అంతా కూడా ఆరోగ్యాలతోటి హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కొంచెం శ్రద్ధ పెట్టండి. చూడండి ఎంత అద్భుతమైన విషయాలు. అలాగే రెండు జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగిందండి. మరీ ముఖ్యంగా నా అనుకునే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఇచ్చి పుచ్చుకునే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మనకి వెన్నుపోటు పొడిచేటువంటి మనుషులు మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎవరు ఫలానా అని చెప్పి మనం గుర్తించలేము. కానీ ఆ గుర్తించుకునే లోపే మనల్ని వెన్నుపోటు పొడిసేవారు ఉంటారు. కాబట్టి మనం వేసే ప్రతి అడుగు, మన నోట్లోంచి వచ్చేటువంటి ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి మీరు సరైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే రెండో విషయంలోనే మీరు ఆరోగ్యం మీద కానీ అశ్రద్ధ పెట్టినట్లయితే మాత్రం ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు పడతారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు జాగ్రత్తలు చెప్పండి. అలాగే గండాల విషయంలో చూసుకున్నట్లయితే నక్షత్రాల ప్రకారంగా కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకొని మీరు బయటకు వెళ్ళి మీ ప్రయాణాన్ని కొనసాగించండి. అలాగే రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు నీటికి సంబంధించినటువంటి విషయాలు, అవి చెరువులు కానీ, గుంతలు కానీ, నదీ పరివాహక ప్రాంతాలు కానీ, సముద్రాల దగ్గరికి కానీ, కొలనులు, నూతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, స్నానాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నామాన్ని మీరు స్మరించినట్లయితే మాత్రం మీకు ఎలాంటి గండాలు కూడా రాకుండా చాలా చక్కగా సెప్టెంబర్ నెల అంతా కూడా ఎంతో ప్రశాంతంగా గడిపే అవకాశం ఉంటుంది.
అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు అగ్ని విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఉదయాన్నే లేచి సూర్యుడికి దండం పెట్టుకోవడం మర్చిపోవద్దు. చూడండి ఎంత అద్భుతమైన విషయాలు చెప్పడం. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా నక్షత్రాల ప్రకారంగా చాలా చక్కగా తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.